Welcome back to my YouTube channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ షార్ట్ మీకోసమే. హక్కా నూడిల్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, హక్కా నూడిల్స్ స్టైల్లోనే Hakka fried rice అనమాట. ముందుగా ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేయాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత రైస్ కొంచెం ఫ్రై అయ్యే వరకు పెడితే చాలు. హక్కా నూడిల్స్ లాగా వేడివేడిగా Hakka fried rice అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే సింపుల్గా గ్రిల్ చికెన్ ఎలా చేసుకోవాలో వీడియో పైన లింక్ ఇచ్చాను. ఆ ప్లే బటన్ని ఒకసారి ప్రెస్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.